ఓం సర్వేభ్యో నమః. Vedamrutha Tarangini ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మీకు నా 50వ పుట్టినరోజు పండుగను మా గురుకులంలో ఎలా వైదికంగా జరుపుకున్నానో చూపించబోతున్నాను. నిజానికి నాకు పుట్టినరోజు పండుగ చేసుకునే అలవాటు లేదు. క్యాండిల్స్ వెలిగించి ఊదడము, కేకును కట్ చేయడము, హ్యాపీ birthday to you అంటూ పాటను పాడుకోవడము, ఇదంతా పాశ్చాత్య సంస్కృతిని అనుకరించడం అని అనిపించేది. అందుకనే నేను పుట్టినరోజు పండుగని చేసుకునేదాన్ని కాదు. కానీ వేద ప్రచారకురాలిగా ఇప్పుడు సనాతన ధర్మాన్ని అనుసరించి జన్మదినమున ఆయుష్కామ యజ్ఞం అనే ఒక అద్భుతమైన కార్యక్రమమును బంధుమిత్రుల సమక్షంలో ఆనందోత్సాహాలతో జరుపుకోవచ్చనే విషయాన్ని మీకందరికీ తెలియజేయడం నా కర్తవ్యం అనిపించింది. రుమటిజం అనే కీళ్ల వ్యాధి వల్ల అస్తవ్యస్తమైన జీవితం వేదమాత యజ్ఞ దేవతల అనుగ్రహం వల్ల ఎంత భవ్యంగా మారిందో లోకానికి తెలియచేయాలని అనిపించింది. ఆయుష్లో సగం పూర్తి చేసుకున్న సందర్భంలో పూజ్య గురుదేవుల బ్రహ్మత్వంలో జన్మదిన యజ్ఞం జరుపుకుంటూ ఈశ్వరుని ఆయురారోగ్యాల కోసం, ఇష్టకామ్యార్థ సిద్ధి కోసం, లక్ష్య సాధన కోసం కావలసిన శక్తి సామర్థ్యాల కోసం ప్రార్థన చేయడం అవసరం అనిపించింది. అందుకే నా పుణ్యక్షేత్రం అయిన నిగమనీడం వేద గురుకులంలో కొద్దిమంది విశేష అతిథుల మధ్య క్రోధినామ సంవత్సర ఆషాఢ శుక్ల ద్వాదశి తిథిన గురూజీకి సనాతన ధర్మ వేద్ ఔర్ యజ్ఞ అనే హిందీ పుస్తకాన్ని అంకితం ఇచ్చే సందర్భం కూడా కలిసి వచ్చేలా అర్ధ శతాబ్ది జన్మదిన యజ్ఞాన్ని జరుపుకొనడానికి సంసిద్ధమయ్యాను. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్కి 70 కిలోమీటర్ల దూరంలో గజ్వేల్ నగర సరిహద్దుల్లో పిడిచేడు గ్రామ శివారులో 20 ఏళ్ల క్రితం పూజ్య గురూజీచే స్థాపించబడ్డ నిగమనీడమనే వేద గురుకులం నాకు అత్యంత ఇష్టమైన ప్రాంతం. ఎందుకంటే ఇక్కడ భవ్యమైన యజ్ఞశాల, ధ్యాన మందిరము, వైదిక గ్రంథాలయము, అందమైన గోశాలలు ఉన్నాయి. ఇక మా గురువు గారి విద్వత్తు, దీక్షా పటిమ గురించి ఆర్యజనులకు కొత్తగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. వారి ఖ్యాతి ఇప్పటికే అన్ని రాష్ట్రాల్లో వ్యాపించింది. వారు నేర్పించిన సస్వర వేద పాఠము కారణంగా నాకు కూడా తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశ రాజధానిలో కూడా గౌరవము లభిస్తుంది. వారు నాకు ఆధ్యాత్మికంగా మరో జన్మనిచ్చిన గురుదేవులు. వారి దీవెనలు నాకు కొండంత అండగా ఉంటున్నాయి.
పచ్చని ప్రకృతిలో వెలిసిన మా నిగమనిడములోని విశాలమైన అందమైన యజ్ఞశాలలో బ్రహ్మచారులచే అందంగా అలంకరించబడిన యజ్ఞవేదిలో యజ్ఞం చేసుకోవడం, గురూజీ ప్రవచనాలు వింటూ చక్కని భజనల మాధ్యమంగా దేవయజ్ఞం, పితృయజ్ఞం, అతిథి యజ్ఞం, భూతయజ్ఞాలను ప్రత్యక్షంగా సుసంపన్నం చేసుకోగలగడం చాలా ఆనందదాయకం.
ఈ ఆయుష్కామ యజ్ఞానికి స్వయంగా మా పూజ్య గురువర్యులే యజ్ఞ బ్రహ్మగా వహించడానికి అంగీకరించారు. అందుకు కృతజ్ఞతగా వారికి ఒక సంస్కృత గీతంతో సత్కారం చేయడం జరిగింది. నిజానికి వేద విద్వాంసులే చేతన దేవతలు, వారిని పూజించడమే అసలైన అతిథి యజ్ఞము అనిపించుకుంటుంది. యోగ సిద్ధాయ సిద్ధబుద్ధాయ భద్రభావాయ హే నమః. విశ్వపూజ్యాయ పూజ్యభావాయ శర్మకందాయ హే నమః. వాగీశ్వరాయ వాగ్గంభీరాయ వాగ్మితాయ హే నమః. గురుదేవాయ గురుభక్తాయ గురుచరణాయ హే నమః. పరబ్రహ్మాయ బ్రహ్మరూపాయ రూపశుద్ధాయ హే నమః. గురుదేవాయ గురుభక్తాయ గురుచరణాయ హే నమః. పరబ్రహ్మాయ బ్రహ్మరూపాయ రూపశుద్ధాయ హే నమః. వేదాలను సాంగోపాంగంగా చదివి వాచస్పతి, మీమాంసక వంటి గొప్పనైన బిరుదులను కలిగి ఉన్న మా పూజ్య గురువర్యులు చిదానంద సరస్వతి గారు, పూర్వనామము ఆచార్య ఉదయన మీమాంసక గారు ఈ యజ్ఞాన్ని సంకల్పముతో మొదలెట్టి ప్రారంభించబోతున్నారు.
దక్షిణాయనే గ్రీష్మఋతౌ సుషిమాసే ఆషాఢనవనక్షత్రమాసే శుక్లపక్షే ద్వాదశ్యాం తిథౌ జ్యేష్ఠనక్షత్రే ప్రాతఃకాలే పూర్వోగే జంబూద్వీపే సుమేరో దక్షిణదిగ్భాగే ఆర్యావర్తే భారతవర్షే బ్రహ్మాదిజయానందపర్యంతమహర్షిక్షేత్రే విదే పుణ్యభూమౌ వింధ్యాయాः దక్షిణదిగ్భాగే కృష్ణగోదావర్యోర్మధ్యదేశే తెలంగాణాప్రాంతర్గతే సిద్ధిపేట నామ జనపదే గజ్వేల నామ మండలే విడుజల నామ గ్రామే నిగమనీడే యజ్ఞశాలే.
यज्ञ रूप प्रभु हमारे भाव उज्ज्वल कीजिए, छोड़ देवे छल कपट को मानसिक बल दीजिए। वेद की बोले रुचाए सत्य को धारण करे। हर्ष में हो मग्न सारे शोक सागर से तरे। अश्वमेधादिक रचाए यज्ञ परोपकार को। धर्म मर्यादा चला कर लाभ दे संसार को। नित्य श्रद्धा भक्ति से यज्ञादि हम करते रहे। रोग पीड़ित विश्व के संताप सब हरते रहे।
50వ జన్మదిన సందర్భంలో ఈరోజు ఆయుష్కామ యజ్ఞాన్ని మనం పూర్తి చేసుకున్నాము. వారి యొక్క వ్యక్తిత్వము గొప్పతనం గురించి అందరికీ తెలుసు, అందరూ ప్రోత్సహిస్తున్నారు. నాకు చిన్నప్పుడు నాకు ధర్మతేజ గారు మిగతా ప్రజలందరూ కూడా చాలామంది ప్రోత్సహించుకుంటూ ముందుకు తీసుకెళ్తున్నారు. వారు కూడా ఎంతో పురుషార్థం చేస్తూ విషయాలను తెలుసుకుంటూ 10 మందికి చెప్పాలని ఉత్సాహం. తెలుసుకోవడం ఒకటి, తెలుసుకున్న దానికి గమ్ముగా కూర్చొని కొంతమంది చాలామంది ఉంటారు, ఎక్కువ మటుకు ఉంటారు. కానీ వారికి అట్లా కాదు, తెలుసుకున్న దానికి 10 మందికి చెప్పాలి అనే ఉత్సాహం చాలా ఉంటుంది. చదువుకున్న విషయాన్ని కూడా సంస్కృత వ్యాకరణము, తర్వాత ఈ సంస్కృత భాష నేర్చుకున్నప్పుడు మధ్య మధ్యలో వచ్చినప్పుడు విద్యార్థులు పరీక్ష తీసుకునేది. మీరు ఎంత చదువుకుంటున్నారు, మీరు ప్రత్యక్ష చదువుకుంటున్నారా, నేను ఫోన్లో చదువుకుంటున్నాను, అంత ఉత్సాహంగా ముందుకెళ్తున్నారు. మరి పాఠాల్లో కూడా ఇక్కడ బోర్డు మీద వ్యాకరణ సిద్ధులు అంటే చాలా కఠినం. అలాంటి వాటిని బోర్డు మీద రాసుకుంటూ చెప్తేనే పట్టుకోవడం అనేది విద్యార్థులు చాలా కష్టం. అలాంటి విషయాల్ని కూడా ఫోన్లో వినుకుంటూ పూర్తిగా పట్టుకోవడము, పరీక్ష తీసుకున్నప్పుడు విద్యార్థుల కంటే ఎక్కువ లేక సమానంగా 90 పైగా మార్క్స్ తీసుకుని రావడము మంచి సామర్థ్యము, మేధాశక్తిని భగవంతుడు ప్రసాదించాడు. దాన్ని వినియోగించుకుంటూ ముందుకు వెళ్తున్నారు ఉత్సాహంగా. వారికి భగవంతుడు ఆరోగ్యాన్ని సహకరిస్తూ ప్రసాదిస్తూ ఇంకా ఈ వైదిక ధర్మ ప్రచారాన్ని ముందుకు కొనసాగించడానికి వారి యొక్క పాత్రత నిర్వహించడానికి పూర్తి శక్తి సామర్థ్యాన్ని ఇస్తారని నేను ఆశిస్తున్నాను. మరి జన్మదినము అంటే కేకులు కట్ చేసి దీపాలు ఆర్పేసి ఆనందాన్ని పొందుతారు. మన భారతీయ సంస్కృతిలో పరంపరలో దీపాన్ని వెలిగిస్తేనే కానీ వాళ్ళ సంతోషం.
విదేశీ పరంపరలో వాళ్ళు చేస్తారు, దీపాన్ని ఆర్పేసి చీకట్లో ఆనందపడతారు. ఇది మన భారతీయ పరంపరలో విదేశ పరంపరలో ఉన్న భేదం. మరి వాళ్ళు దీపాన్ని ఆర్పేసి ఎందుకు ఆనందపడతారు వాళ్ళకి తెలియాలి, మనకు తెలియదు. నా అనుమానం ప్రకారం నేను మీకు వివరించడానికి ప్రయత్నం చేస్తాను. మన దగ్గర మాత్రం దీపం ఆరిపోతే అశుభం అనుకుంటారు. ఏదో పూజా పురస్కారాలు చేస్తున్నప్పుడు ఇంట్లో దీపం వెలిగిస్తున్నప్పుడు దీపం ఆరిపోతుందంటే ఏదో అశుభం కాబోతుంది అని చేతులు ఆరబెట్టి ఏదో రకంగా దీపాన్ని ఆరిపోకుండా చూసుకుంటారు. మన దగ్గర ఉన్న పరంపర ఇది. కానీ అంధానుకరణంగా ఏమీ తెలియకుండా ఆ పరంపరను, మన దగ్గర ఉన్న గొప్ప పరంపరను వదిలిపెట్టేసి ఆ పాశ్చాత్య సభ్యతను అనుసరిస్తూ ఆ పద్ధతులు ఏర్పడింది. అది మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. దానికి కారణం ఏంటంటే అందరు లక్ష్మీపుత్రులు కావాలి. విదేశాలు అందరూ లక్ష్మీపుత్రులే. డబ్బు కావాలంటే ఎక్కడ పోతారు? విదేశాలు పోతారు. జ్ఞానం కావాలంటే అధ్యాత్మము, ధ్యానము, యోగా కావాలంటే ఎక్కడ వెళ్తారు? భారతదేశం ఒకటి వస్తారు. ప్రపంచ దేశాలు అన్నింటిలో కూడా ఒకటే దేశం భారతదేశం. అందరూ వదిలిపెట్టి ఇక్కడ ఆధ్యాత్మిక సాధన చేసి అతను యోగి అవుతాడు. ఆ యోగి అనే వ్యక్తికి శివుడు అని పేరు. ఇక ఆనందంలో ఉంటాడు, భరతనాట్యం చేస్తాడు. ఇక ఏ దేవి దేవతలు భరతనాట్యం చేయడు. విష్ణు కూడా భరతనాట్యం చేశాడా? బ్రహ్మ ఎప్పుడైనా భరతనాట్యం చేసిన కథలో విన్నారా? అంటే జ్ఞానాన్ని ఆర్జించి యోగ సాధన చేసి శివరూపాన్ని పొందిన వ్యక్తి ఆ విధంగా సంసారాన్ని మొత్తం వదిలిపెట్టేసి భగవంతుని సన్నిధిలో మోక్షానందాన్ని పొందుతాడు. ఆ మోక్షానందము చాలా అమోఘమైనది, అవర్ణనీయమైనది అనే విషయాన్ని తెలపడానికి భరతనాట్యం.
కావలెను మీ దీవెన నా జన్మదినమే రోజున, కావలెను మీ దీవెన నా జన్మదినమే రోజున, అడిగి తిని ఆశీస్సులు తల వంచి తిని మీ ముందున, కావలెను మీ దీవెన నా జన్మదినమే రోజున. దేవుని దయచేతనే జీవితము ప్రాప్తించెను, ఈ శరీరము ఇంద్రియములే మనసు బుద్ధి లభించెను, సతమును నీయద మరువక నే కృతజ్ఞురాలినై ఉండెదా. కావలెను మీ దీవెన నా జన్మదినమీ రోజున.
పుట్టినరోజున హ్యాపీ birthday to you అనే బదులుగా ఒక సంస్కృత గీతముతోటి వారిని ఆశీర్వదించవచ్చు. ఆ గీతాన్ని ఇక్కడ మీరు వినవచ్చు. ఇందులోపట మాత అని చెప్పి అనడం జరుగుతుంది. ఎందుకంటే నన్ను అందరూ ఆచార్య, అమ్మ, మాతాజీ అని చెప్పి అంటున్నారు. మీరు ఎవరికైనా ఈ పాటతో ఆశీర్వాదము చెప్పాలి అనుకుంటే మీరక్కడ సఖే అని గాని సఖి అని గాని అనవచ్చు. ఆడవాళ్ళైతే సఖి అని, మగవాళ్ళైతే సఖే అని చెప్పి అనాలి. స్నేహితులకు చెప్పినప్పుడు అలా మార్చుకొని పాడుకోవచ్చు.
జన్మదినమిదం అయి ప్రియ మాత శంతనోతు తే సర్వదా ముదం ప్రార్థయామహే భవశతాయుషీ ఈశ్వరః సదా త్వాం చ రక్షతు పుణ్యకర్మణా కీర్తిమర్జయా జీవనం తవ భవతు సార్థకం. జన్మదియమిదం అయి ప్రియమాత శంతనోతు తే సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం శంతనోతు తే సర్వదా ముదం.
ఇదండి ఆయుష్కామ యజ్ఞం అంటే. యజ్ఞం చేస్తే బంగారు పర్వతాన్ని దానం చేసినంత లేదా సముద్రాలతో కూడిన భూలోకాన్ని మొత్తాన్ని దానం చేసినంత పుణ్యం వస్తుంది. అందుకని మీరు కూడా మీ పుట్టినరోజును యజ్ఞ సహితంగా చేసుకుంటారని ఆశిస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మీ దగ్గరలో ఉన్న ఆర్య సమాజాలను సంప్రదించండి. వారు చక్కగా మీ పుట్టినరోజును జరిపిస్తారు. అంతేకాదండోయ్, పెళ్లి రోజు, తద్దినాలు, గృహప్రవేశాలు, సీమంతం, అన్నప్రాసన, నామకరణ మహోత్సవం, వివాహం వంటి పలు వేడుకలను యజ్ఞ సహితంగా చేసుకోవచ్చు. వేద మంత్రాలు చదువుతూ యజ్ఞయాగాదులు చేస్తుంటేనే మన సనాతన ధర్మం అనేది కాపాడబడుతుంది. యజ్ఞ లాభాలు, యజ్ఞ రకాలు వంటి పలు విషయాలను సవిస్తారంగా తెలుసుకోవాలంటే నేను రాసిన సనాతన ధర్మం అనే పుస్తకాన్ని చదవండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఓం స్వస్తి. పునర్మిలామః.